కర్నూలు నగరం కల్లూరులోని పాణ్యం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆయన స్వగృహంలో జూన్ నాలుగవ తేదీన జరగబోయే వెన్నుపోటు దినోత్సవం నిరసన కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి పాణ్యం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వెన్నుపోటు దినోత్సవం జూన్ నాలుగవన పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి ఇంటి దగ్గర నుంచి కర్నూలు ఎంఆర్ఓ ఆఫీస్ వరకు జరిగే ర్యాలీలో ప్రతి ఒక్కరూ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని కాటసాని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఏడాదిలోనే విధ్వంసాలు, అరాచకాలు, దుర్మార్గాలు, అధికార దుర్వినియోగం, తప్పుడు కేసులు పెట్టడంపై కూటమి ప్రభుత్వంపై ఆయన మండిపడ్డారు. చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన క్షణం నుంచి రాష్ట్రంలో శాంతి భద్రతలు గాలికి వదిలేశారు. వైఎస్ఆర్సీపీ శ్రేణులపై కక్ష సాధింపులే లక్ష్యంగా రెడ్ బుక్ పాలన కొనసాగిస్తున్నారు. హత్యలు, దాడులు, విధ్వంసాలు నిత్యాకృతమయ్యాయి. ఏడాది పాలనలో రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకులపై, కార్యకర్తలపై ఏడు వందల అరవై ఆరు హత్యలు, హత్యాయత్నం ఘటనలు జరిగాయి. వీరిలో మూడు వందల తొంభై మంది హత్యకు గురయ్యారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలపై రెండు వేల నాలుగు వందల అరవై ఆరు అక్రమ కేసులు పెట్టారు. ఐదు వందల మందిని జైల్లో పెట్టారు. నాలుగు వందల నలభై మంది సోషల్ మీడియాలో యాక్టివిస్టులపై అక్రమ కేసులు పెట్టారు. వారిలో డెబ్బై తొమ్మిది మందిని జైలుకు పంపించారు. దళితులను వెలివేతలు, అసాంఘిక బహిష్కరణ వంటి ఘటనలు తరచూ చోటు చేసుకుంటున్నాయని కాటసాని అన్నారు. అనంతరం వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడారు.
మూడు పార్టీలు కలిస్తే కోటి యాభై మూడు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఓట్లు వస్తే సింగిల్ గా ఇక్కడ భూపాలన్న సింగిల్ గా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తే కోటి ముప్పై రెండు లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల నూట ముప్పై రెండు ఓట్లు వచ్చాయి. మరి ఎవరు గొప్ప? కాబట్టి మనము ఖచ్చితంగా ఈరోజు నాకు తెలిసి అధికార పార్టీ కింద మీటింగ్ చేసినాం, ఇట్లే జరిగింది. మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ మీటింగ్ జరిగింది. కానీ మన కాడ ఒకటి మిస్ అయినారు. ఒకటి ప్రజలు మన నుంచి దూరం చేసింది ఏం తెలుసా? పవర్, పెన్ను. పెన్ను అంటే సంతకం ఒకటి భూపాలన దూరం చేసినారు. ఒంట్లో పవర్ పట్టుకో తగ్గలేదు, ఒంట్లో పవర్ మీకు తగ్గలేదు, కార్యకర్తలకి మాకే తగ్గలేదు. దావా ఉంటే ఎవడైనా వస్తాడు, వాడు మనోడు కాదు. దావా కాండ ఉన్నప్పుడు వచ్చినాడు మనోడు. భూపాలన్న ఈరోజు పార్టీ అధికారం లేకపోయినా ఇంతమంది ఆన ఎన్నో కష్టాలు ఉన్నాయి ప్రతి కార్యకర్తకి. మోసి మోసి భుజాలు నాకు తెలిసి చాలా బరువెక్కినాయి అందరికీ, కార్యకర్తలకి. ప్రతి కార్యకర్త పార్టీని భూపాలనని మోస్తున్నారు. అది ప్రతి మనిషి ఒక చోట రియలైజ్ అవుతాడు. నాకు తెలిసి Jaganmohan Reddy two point four అక్కడ రియలైజ్ అయినాడు. ఇక్కడ మన భూపాలన కూడా నాకు తెలిసి బనగానపల్లి రాజకీయం అంటాడు. కానీ ఈ రెండు కాకుండా డిఫరెంట్ రాజకీయం అయితే చేశాడు సార్.
ఈ రెండు కానీ రాజకీయాలు చేసే ఒంట్లో పవర్ ఉంది. ఎవరైనా అని చెప్తున్నా, లక్ష్మీపురం నాయుడు కష్టం వస్తే మీరు, మీ కష్టం వస్తే మనము, మన అన్నకి మనం తోడుగా, మనన్న మనకు తోడుగా, అందరం సమిష్టిగా జూన్ నాలుగో తేదీ నీది నాది, నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం. మనది మనందరికంటేనే మనతనం, మంచితనం, మన కాటసాని కుటుంబ తనం. ఇదే నా తనం. ఉంటా, బాయ్.
అన్నకు వినవించుకుంటున్న అర్జీ ఆయనకు పార్టీలో సెకండ్ కార్డర్ ఆయనకు. నిన్న మాకు అది కాన్ఫరెన్స్ కాల్ వచ్చింది. ఎవరన్నా పార్టీ గురించి మాట్లాడితే ప్రతి ఒక్క కార్యకర్త కూడా రోమాలు నిక్కపరుచుకోవాలా. కానీ ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఒక లెక్చరర్ ఉంటాడు, లేకపోతే ప్రొఫెసర్ ఉంటాడు, చిన్నగా చెప్తుంటాడు. ఎట్లా అంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మామగారికి వెన్నుపోటు పొడిచినారు, మనము జగన్మోహన్ రెడ్డి గారికి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినోత్సవం జరుపుకోవాలి. ఇట్లాగా చెప్పాల్సింది. ఫోన్లో చెప్తే చెవు పగిలిపోవాలంటేనే అప్పుడు కార్యకర్త అనేవాడు ముందుకు వస్తాడు, నాయకుడు అనేవారికి ధైర్యం ఉండదు. కాబట్టి ఇదొకటి మా భూపాలన్న గారికి చెప్తున్నాను. ఈసారి నేను కలిసినప్పుడు మీరు అవకాశం ఇప్పిస్తే నేనే చెప్తాను ఆయనకు. అట్లా కాదన్నా మాట్లాడాల్సింది, మీరు సీనియర్ నాయకులే ఉండొచ్చు, కానీ మాట్లాడాల్సింది వేరన్నా. పార్టీలో సెకండ్ క్యాడర్ లో మీరుండి ఒక లెక్చరర్ మాదిరి ఒక ప్రొఫెసర్ మాదిరి మాట్లాడడం పద్ధతిగా మాకైతే అసలు వినపస్తలేదు. మాకు ఎంతమందిని కలిపినారు దాంట్లో ఆఫ్ చేస్తే మళ్ళీ ఫోన్ వస్తుంది, ఆఫ్ చేస్తే మళ్ళీ ఫోన్ వస్తుంది. ఏమంటే చిన్నగా మాట్లాడుతూనే ఉంటాడు ఆయన. మాకు నిద్ర వస్తుంది, కార్లో కూర్చొని ఏసీలో కూర్చొని నిద్రపోతున్నాం మేము. అది మాత్రం ఏందబ్బా ఎవరో మాట్లాడితే సజ్జల రామకృష్ణ సార్ మాట్లాడుతున్నాడు. దయచేసి ఈసారి ఒక్కసారి కూడా గట్టిగా చెప్పాల్సిందే కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you sir.
యాభై వేలు యాభై లక్షల రూపాయలు ఐదు వేల రూపాయలు లీజుకి ఇస్తున్నాడు. వాటిని పోర్ట్లు కట్టినాడు, పోర్ట్లు లీజుకి ఇచ్చుకుంటున్నారు. మన జగన్మోహన్ రెడ్డి చేసింది మన ప్రతి కార్యకర్తకు తెలియాలా. అదొక్కటి మీరందరూ కూడా గమనించాలా, ఆయన చేసిన మంచి పనులు ఏవి అనేది అదొక్కటి మీరు గమనించి, మనం ఎక్కడైనా కానీ గ్రామాల్లో కూర్చుంటాం, రచ్చబండగానో లేకుంటే మన ఇంట్లో కూర్చున్నప్పుడు పది మంది జమ అవుతుంటారు. వాళ్ళందరితో కూడా మనం ఈ విషయాలు మాట్లాడుతుంటే పబ్లిక్ వెళ్ళిపోతాయి. జగన్మోహన్ రెడ్డి చేసినవి ఇవి, వీళ్ళు వైఎస్ఆర్సీపీ మన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం చేసే పనులు ఏమున్నాయనేది మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు రాష్ట్రంలో నడుస్తున్న ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఒక వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి తెలుసు కదా మీ అందరికీ. ఏదన్నా తీసుకోండి మీరు, ప్రతి ఒక్క పథకం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారా లేకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి వచ్చినట్టు. కానీ ఈ రోజు ఆ పథకాలన్నింటినీ మూల పెట్టేసినారు చంద్రబాబు నాయుడు. సూపర్ సిక్స్ అనేటివి ఇచ్చినారు, అమ్మగారు అక్కగారు ఉచిత బస్సు అన్నారు, అక్కడ కొన్ని ఓటేసినారు. తర్వాత సిలిండర్లు అన్నారు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు పెన్షన్ అన్నారు, బీసీలకు యాభై ఏళ్ళు నిండితేనే పెన్షన్ అన్నారు. ఇట్లా రకరకాలుగా మన అనుకున్న ఓట్లు బయటికి పోయినాయి. అప్పుడు ఇప్పుడు అందరు తెలుసుకున్నారు, తెలుసుకుని తప్పు చేసినాము. కానీ తేలుగుట్టిన దొంగలు లెక్కున్నారు. ఎవరేం చేయగలరో చెప్పు. ఐదేళ్ల వరకు వేచి చూడాలి. ఐదేళ్ల తర్వాత మళ్ళొకసారి ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. కాబట్టి అంత లోపల మనము మనం చేసిన అభివృద్ధి ఏంది, తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి ఏంది ప్రజలకు క్లియర్ గా చెప్పాల్సిన బాధ్యత ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి మీద ఉందనేది మనం గమనించాలా.
ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన దండు లక్ష్మీకాంత్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన ప్రియతమ నాయకులు నంద్యాల వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నగారికి, అలాగే నా తోటి కార్పొరేటర్లకి, ఇక్కడికి వచ్చిన వైసీపీ నాయకులకి, కాటసాని అభిమానులకి, పాత్రికేయులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారం. మనము ఇంతకు ముందు కూడా ఎలక్షన్స్ లో ఓడిపోయిన తర్వాత అన్న ఇక్కడే మనకు ఒక మీటింగ్ పెట్టారు. ఎలక్షన్స్ ఓడిపోయిన తర్వాత ఆ రోజు కూడా మనం అందరం అనుకున్నాం జూన్ నాలుగో తేదీ అన్నది ఒక బ్లాక్ డేగా పరిగణించాలి అని చెప్పి. మనం అప్పట్లోనే అనుకున్నాం ఈ చంద్రబాబు నాయుడు మోసపూరిత వాగ్దానాలు ఎన్నో చేసి అందరినీ మోసం చేసి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వస్తున్నారు, కానీ అవన్నీ కూడా హామీలు కూడా ఏవి కూడా అమలు కావని మనం ఆ రోజే అనుకున్నాం. ఇదే వేదిక, ఇదే సాక్ష్యం, కరెక్టా కాదా? ఆ రోజు కూడా అనుకున్నాం ఇవన్నీ కూడా మోసపూరితము, బ్లాక్ డే అని. కానీ ఒక సంవత్సరం తిరిగేసరికి మనకే కాదు, ఈ కాంపౌండ్ లో ఉన్న ఇక్కడ సమావేశమైన మనకే కాదు, ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజానీకం మొత్తానికి కూడా వెన్నుపోటు అంటే దానికి ఒక అర్థం. అలాగే ఒక పేటెంట్ తీసుకున్న మనిషి కూడా, వెన్నుపోటుకి పేటెంట్ తీసుకున్న మనిషి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన ముందు నుంచి నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ముందు నుంచి కూడా ఆయన వెన్నుపోటు పొడుస్తూనే అందలాలు ఎక్కుకుంటూ వచ్చినారు. లాస్ట్కి ఇప్పుడు కూడా ఆయన ప్రజలందరికీ, ఇంతకు ముందు కాంగ్రెస్ పార్టీకి ఇంతకు ముందు మన కార్పొరేటర్ గారు చెప్పినట్టుగా ఎవరెవరికి వెన్నుపోట్లు పడిచారని చెప్పారు. కానీ ఆయన లాస్ట్ చివరికి ఎంత తెగించినారంటే బరి తెగించి ప్రజలందరికీ కూడా మోసపూరిత వాగ్దానాలు చెప్పి ప్రతి వర్గాన్ని, ఈ వర్గం ఆ వర్గం అని లేదు, యువత అని కాదు, మహిళ అని కాదు, అలాగే పెద్దవాళ్ళని కాదు, వికలాంగులని కాదు, ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి వస్తున్న సంక్షేమ పథకాలన్నింటినీ అద్దుకొని ఆయన ఇప్పుడు నారావారి రాజ్యాంగం, అలాగే రెడ్ బుక్ రాజ్యాంగంతో ముందుకొచ్చి ప్రశ్నించిన వారిని రెడ్ బుక్ రాజ్యాంగంతో కేసులు పెడుతూ ప్రతి ఒక్కరి గొంతును నొక్కడానికి ఈ సంవత్సర కాలంగా వాళ్ళు చేస్తున్న ప్రయత్నం తప్ప ఎక్కడ కూడా ప్రజల సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ ఎక్కడా పట్టించుకోకుండా కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం మీదే పాలన సాగిస్తూ వస్తున్నారు. దీని అంతటినీ కూడా ప్రజలంతా వచ్చి రోడ్లెక్కి వాళ్ళు అంటే ఇప్పుడు ప్రజల్లో ఎంత అసంతృప్తి ఉందంటే కనీసం వాళ్ళ టీడీపీలో ఉన్న కార్యకర్తలు కూడా ఇంతకు ముందు ఆ, మన జగనన్న కాలంలో ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ ఫలాలు అందుకున్నారు. ఎందుకంటే జగనన్న ప్రాంతం చూడలేదు, మతం చూడలేదు, కులం చూడలేదు, రాజకీయం చూడలేదు, ఏ పార్టీ అన్నది కూడా చూడకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇచ్చి అందరినీ అభివృద్ధిలోకి తీసుకొని వచ్చినారు జగనన్న. కానీ ఇప్పుడు కనీసం మన వైసీపీ వాళ్ళకి కాదు, టీడీపీ వాళ్ళకి కూడా దిక్కు లేదు సంక్షేమం అంటే. అందుకే వాళ్ళు కూడా ఏడుస్తున్నారు కానీ బయట పడలేకపోతున్నారు. అందుకే వాళ్ళందరి తరపున మన వైసీపీ వాళ్ళే కాదు, టీడీపీ వాళ్ళని కాదు, ప్రతి ఒక్క ప్రజానీకం తరపున మనమందరం కూడా అంటే మనం బాధ్యత గల ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు అధికార పార్టీ ఏదైతే చేస్తుందో వాటిని ఎండగట్టడానికి, అలాగే వాళ్ళు ఇచ్చిన మోసాన్ని మనం అందరం కూడా వెన్నుపోటును ప్రజల్లోకి తీసుకొని పోవాలని చెప్పి ఈ నాలుగో తేదీ జూన్ నాలుగో తేదీ మన జగనన్న అక్కడ పిలిపించినారు. ఇక్కడ కాటసానన్న అమలు చేస్తున్నారు. అక్కడ జగనన్న ఏదైతే చెప్తారో తూచా తప్పకుండా పాటిస్తూ ఇక్కడ కాటసాని సైన్యం ప్రతి ఒక్కటి ఇది అది అని కాకుండా ప్రజల కోసమే పనిచేస్తున్న మన నాయకుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి నేనున్నా అని చెప్పి కార్యకర్తలకు అండగా ఇక్కడ లోకల్లో అయితే మాత్రం కాటసాని భూపాలన్న రాంభూపాలన్నను మించి ఇంకా ఎవ్వరు కూడా ఏ నాయకుడు కూడా కార్యకర్తలకు అండగా నిలవలేడు. ఇప్పటికే కాదు ఎప్పటికీ కూడా ఆయన లాంటి నాయకుడు ఎవరికి దొరకడు. అటువంటి భూపాలన్న ఇప్పుడు ప్రిస్టేజ్ గా తీసుకుని ఈ వెన్నుపోటును అంటే భూపాలన్న కూడా దీంట్లో పాత్ర ఏమంటే జగనన్న అక్కడ చెప్పాడు, ఇక్కడ భూపాలన్న పాటించడం, అలాగే భూపాలన్న కూడా ప్రజల మీద ఎంత శ్రద్ధ ఉందో మనం చూస్తేనే తెలుస్తుంది. ఇప్పటికీ కూడా ఆయన చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ టైంలో అయినా కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో లేనప్పుడు కానీ ఎప్పటికీ కూడా నేను.
ఇంకా నాయకులకి, ఇంకా కొత్తగా పదవులు పార్టీ పదవులు వచ్చిన వారందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఇక్కడ సమావేశం అవ్వడానికి ముఖ్యంగా మనము జూన్ నాలుగో తేదీ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినం అనే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే జూన్ నాలుగు నాటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. జూన్ నాలుగు నుంచి ఇప్పుడు ఒక సంవత్సరం అయింది. ఆయన ఎలక్షన్స్ ముందు ఆయన గద్దెనెక్కడానికి ఎన్ని హామీలు ఇచ్చారో, ఈ సంవత్సరం పాటు ఆయన ఎన్ని అమలు చేశారో ఇప్పుడు అందరికీ తెలుసు, ప్రజలందరికీ. అంటే ఇప్పుడు ప్రజలందరూ ఏ హామీ ఇస్తారో అని ఎదురు చూస్తున్నారు. ఇంతవరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. పైగా గెలిచిందే తడు అనుకొని వచ్చినప్పటి నుంచి వాళ్ళ జోబులు నింపుకోవాలని చూస్తున్నారు తప్ప ప్రజలకు ఎట్లా హామీలు నెరవేర్చాలనే ఆలోచన ఒకటి లేదు. కాబట్టి ప్రజలు ఇప్పటికే అర్థమైపోయింది వాళ్ళకి, చంద్రబాబు కూటమి ప్రభుత్వము మనకి ఏమి చేయలేదు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే మనకు అన్ని పథకాలు కరెక్ట్ గా అమలు చేశారని ప్రజలు ఇప్పటికే మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజలు వాళ్ళంతకు వాళ్ళు మాట్లాడుకోవడం కాదు, ప్రభుత్వాన్ని నిలదీసేందుకు, ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు మనమందరం చంద్రబాబు వెన్ను వణుకు పుట్టేలా మనమందరం కలిసి వెన్నుపోటు దినం అనే కార్యక్రమం సక్సెస్ చేయాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరికి ఇప్పటికే అర్థమవుతుంది, మనం అందరం కలిసి ఒక్కసారి వాళ్ళని తట్టి లేపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు, వేదికపై ఉన్న మన ప్రియతమ నాయకులు రాంభూపాల్ రెడ్డి గారికి, మన అధ్యక్షులు లక్ష్మీకాంతారెడ్డి గారికి, కార్పొరేటర్లకు, మహిళా వాళ్ళకు, ప్రెస్కు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. రేపు నాలుగో తేదీ జరగబోయే బ్లాక్ డే వెన్నుపోటు దినానికి మనమందరం కూడా ప్రతి ఒక్కరం కూడా ప్రతి గ్రామం నుంచి కూడా భారీ సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఈ కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గానికి మించి మనం పాణ్యంలో మన సత్తా చాటుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే రైతులకు కూడా చాలా పనులు ఉన్నాయి. ఆ నాలుగో తేదీ ఓపిక చేసుకొని అందరం కూడా, అంటే ప్రతిసారి జరగడం కాదనుకోండి, ఈసారి నాలుగో తేదీ మాత్రం బ్లాక్ డేగా అందరూ బ్లాక్ రిబ్బన్లు పెట్టుకొని అందరం కూడా తహసీల్దార్ ఆఫీస్ గారికి ఇక్కడి నుంచే బయలుదేరి తహసీల్దార్ ఎంఆర్ఓ ఆఫీస్ గారికి అక్కడ పోయి మనం వినతి పత్రం ఇచ్చి అక్కడితో ముగుస్తుంది. కాబట్టి అందరం కూడా నాలుగో తేదీ భారీ సంఖ్యలో రావాలని చెప్పి ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఎంపీలు, జెడ్పీటీసీలు, మా పార్టీ అనుబంధ సంస్థలు వాళ్ళతో క్యాడర్తో అందరితో కూడా ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. రేపు జూన్ వెన్నుపోటు దినోత్సవం, వెన్నుపోటు రోజు జూన్ నాలుగో తేదీ వెన్నుపోటు దినంగా చేయాలనే ఉద్దేశంతోనే మా నాయకుడు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశం మేరకు మొత్తం జూన్ నాలుగో తేదీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున తెలుగుదేశం ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోవడం, ప్రజలందరినీ కూడా ఎలక్షన్ల ముందర సూపర్ సిక్స్ హామీలతో మోసం చేసిన చేసి గెలిచినారు కాబట్టి జూన్ నాలుగో తేదీ విద్రోహ దినంగా ఆ రోజు ప్రజలందరూ కూడా మోసపోయినారనే ఉద్దేశంతోనే జూన్ నాలుగో తేదీన మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా ఇంటి దగ్గర నుంచి ఎంఆర్ ఆఫీస్ వరకు ర్యాలీతో పోయి ఎంఆర్ఓకు తెలుగుదేశం ఎలక్షన్ తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా ఎలక్షన్ల కంటే ముందు హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ హామీలు ఒక్కటి కూడా అమలు పరచకుండా ప్రజలను అన్యాయం చేసినారు కాబట్టి అట్టందుకే మేము దీన్ని విద్రోహ దినంగా, వెన్నుపోటు దినంగా మేము పరిగణిస్తూ మేము ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినారో హామీలన్నీ కూడా ఫిల ఫుల్ఫిల్ చేయాలి. ఈ కక్ష సాధించు కక్ష సాధింపు చర్యలు అయితేనేమి, అక్రమ కేసులు అయితేనేమి, ఇప్పుడు ఈ వంశీ మీద అయితేనేమి, ఇంకా కొంతమంది గోవర్ధన్ గోవర్ధన్ రెడ్డి మీద అయితేనేమి, ఇవన్నీ కేసులు పెట్టడాన్ని, అదే పిల్లల రామకృష్ణారెడ్డి మీద వీళ్ళ మీద అక్రమ కేసులు పెట్టేదాన్ని కూడా ఇట్లా అక్రమ కేసులు పెడతారు. అవన్నీ కూడా కేసులు పెట్టకుండా నిష్పక్షపాతంగా ఎవరు తప్పు చేసినా కూడా యాక్షన్ తీసుకోవాలి తప్ప కేవలం రెడ్ బుక్ పరిపాలన అని చెప్పి కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళనే టార్గెట్ చేసి కేసులు పెట్టడం మంచిది కాదు. తప్పు తెలుగుదేశం చేసినా కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని తప్ప మీరు ఊరికే ఈ విధంగా రెడ్ బుక్ పరిపాలన చెప్పి రాజ్యాంగాన్ని అపాలు చేసే విధంగా మీరు ఉంటే మాత్రం చాలా అన్యాయం. అటువంటిది చేయొద్దండి. రాజ్యాంగ పరిపాలన ప్రకారం రాజ్యాంగం ఇచ్చిన ఏదైతే న్యాయం ప్రతి ఒక్క ఈ భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క పౌరునికి న్యాయం జరగడానికి ఆలోచన చేయాల్సిందే తప్ప అధికారంలో ఉన్నాం, మా ఇష్టం వచ్చినట్టు ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని మేము రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తామంటే మాత్రం చాలా కష్టమవుతుంది. కాబట్టి అటువంటిది కాకుండా ఖచ్చితంగా తెలుగుదేశం నాయకులు ఇప్పుడైనా కూడా మీరు ఒక సంవత్సరం అయిపోయింది, ఇప్పటికైనా ప్రజలకు మంచి చేయండి, ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ప్రజలు మీరు ఏదైతే ఏ హామీలు ఇచ్చినారో హామీలు నెరవేర్చమని కోరుకుంటూ, మీరు హామీలు ప్రజలను మో ఒక విధంగా మోసం చేసినారు కాబట్టి మేము ఇటువంటి మోసం వ్యవహారం ప్రజలకు తెలిసే విధంగా మీరు కేవలం ఓట్ల కోసం ప్రజలను మోసం చేసినారనేది ప్రజలకు చెప్ తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.